హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచేసి వంట అయితే చేయాలి కదండి. నేను ఖచ్చితంగా అయితే ఫైవ్ థర్టీకి అయితే లేస్తాను. ఫైవ్కి అయితే అలారం పెట్టుకుంటాను. అటు చేసి ఇటు చేసి ఫైవ్ థర్టీకి అయితే లేస్తానమాట. ఇంకా లేచిన తర్వాత ఇక్కడేమో సేమియా ఉప్మా చేద్దాంలే, టిఫిన్కి అయితే ఏం లేవు. యాక్చువల్గా అయితే నేను దోశకి ఇడ్లీకి వేస్తానండి. ఇంకా అవి రెండు వేయలేదనమాట. సరే అని చెప్పని సేమియా ఉప్మా చేద్దాంలే అనేసి ఇంకా సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే నేను ఖచ్చితంగా అయితే ఈ సేమియాని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా వేయించుకుంటాను. ఇంకా వేయించుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే ఆయిల్ పోసి కొంచెం అంత తాలింపు గింజలు వేసేసి, ఇంకా అలాగే దీంట్లో అయితే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి ఈ రెండిట్లో ఏదో ఒకటి వేస్తానమాట. ఇంకా అలా వేసేసేసి ఇంకా ఇదిగోండి వీటినైతే బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని, అంటే సేమియా ఉప్మా అంటే అందరికీ తెలుసు, నేను అంత ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు. ఇంకా ఇలాగ చేసుకుంటానన్నమాట నేను. ఏంటంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్ లేదు కదా, ఇంకా మనమైతే డ్యూటీకి వెళ్ళాలి నేను. అయితే నేను ఈరోజు ఏంటంటే ఒక టాపిక్ గురించి చెప్తాం అనుకుంటున్నాను. నా అలాంటి జాబ్ హోల్డర్స్ ఉంటారు కదండి, ఇంకా సింగిల్ పేరెంట్గా ఉంటారు కదా, ఇలాంటప్పుడు ఒక పక్కేమో జాబు, జాబ్కేమో పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేము కదా. ఇంకా తీసుకెళ్తామండి ఒకరోజు కాకపోయినా ఒక రోజైనా కానీ పిల్లలతో, అంటే సడన్గా ఎవరైనా విజిట్కి వచ్చినా కానీ అటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే కొంచెం వాళ్ళ చేత ఒక మాట అయితే అనిపించుకోవాలి కదా. నేనేంటంటే అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా నా పిల్లలకి ఏంటంటే నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటానంటే, అంటే నేను తీసుకున్న జాగ్రత్తలు మీకు కూడా ఉంటారు కదండి కొంతమంది నాలాంటి పేరెంట్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పని ఈరోజైతే ఈ టాపిక్ గురించి అయితే చెప్పదలుచుకుంటున్నాను మీకు. అయితే నేనేంటంటే నా పిల్లలిద్దరిని ఏంటంటే ఇంకా వాళ్ళకి మార్నింగ్ లేగానే టిఫిను అలాగే ఫుడ్ ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెడతాను. ఇప్పుడంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి, అది కాకుండా కాకుండా మా చిన్నాడు ఉన్నాడు కదా, వాడు కొంచెం చిన్నగా ఉన్నాడు కానీ కొంచెం బెటర్ దానండి. ఇక్కడ చూసారా, నేను డ్యూటీ నుంచి వచ్చేలేకే నా ఇల్లు అయితే ఎలా చేసి పెట్టారో పిల్లలు. పౌడరు, లిప్స్టిక్, లిప్స్టిక్ కాదు లిప్ బామ్స్ ఉంటాయి అవి మొత్తం అయితే ఇలాగా ఇల్లు అన్నము అన్నీ ఇట్లాగంటే అట్ట చల్ల చెదరు చేశారండి. కానీ ఇంక నేను ఏం చేయలేనమాట, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు లేరు. వాళ్ళు అంత మాత్రం ఉన్నారంటే గ్రేట్ అనుకుంటాను నేను. ఇంకా వంట రూమ్లో ఇక్కడవన్నీ తీసేస్తారు, ఉప్పు కలిపెట్టేస్తారు, చక్కెర కలిపెట్టేస్తారు, అయినా కానీ తప్పదండి. ఇంకా వాటన్నిటికీ అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను నేను. ఎందుకంటే నాకు ఇంకా సోర్స్ లేదనమాట. పిల్లల్ని బయటకు తీసుకె డ్యూటీలకి తీసుకెళ్ళలేను. ఇంకా ఎందుకంటే హాలిడేస్ కదా, అలాగని చెప్పని నాకు పిల్లల్ని చూసుకునే పెద్ద దిక్కులు కూడా ఎవరు లేరు. అలాగని చెప్పని వాళ్ళని అక్క వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతామా అంటే ఇంకా అక్కడైతే పిల్లలైతే ఉండలేకపోతున్నారు. ఎండలు కదండీ! ఇంకా ఎండలంటే అక్కడ ఉండలేంలేమా, ఎవరైనా కానీ ఒకటి రెండు రోజులు చూసుకుంటారు. కానీ ఎక్కువ రోజులైతే చూసుకోలేరు కదండీ! అమ్మమ్మలో వీళ్ళైతే చూసుకుంటారు కానీ ఇలాగా చూసుకోలేరు కదా అని చెప్పని నేనైతే వాళ్ళ మీద అయితే డిపెండ్ అవ్వను అలాగనమాట. అందువల్ల నేనేం చేస్తానంటే పిల్లల్ని ఇంకా ఎంత రిస్క్ చేసినా కానీ వాళ్ళు ఏంటంటే సేఫ్గా ఉంటారని అదొకటే అనమాట. అంటే ఎందుకంటే కొంతమంది పిల్లలు తులుపు పిల్లలు అలా ఉంటారు కదండీ! వీళ్ళు ఏంటంటే ఏ ఒకటి కలిపెట్టేసి దెబ్బలు తగిలించుకోవడం అటువంటివి ఉంటాయి కదా! అలాగని చెప్పని అటువంటి ప్రాబ్లమ్స్ నాకైతే లేవు ఇప్పటిదాకా. ఆ దేవుడి మీద భారం వేస్తే నేను వెళ్తాననమాట. అయితే పిల్లల్ని ఏంటంటే నేను ఒకటే చెప్తానండి. వీళ్ళకి ఫస్ట్ చెప్పేవి నేను వాళ్ళకి ఇచ్చే జా వాళ్ళకి ఇచ్చేవి జాగ్రత్తలు ఎలా చెప్పెళ్తానంటే ఒకటే చెప్తాను. మన ఇంటికి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అంటే తెలియని వాళ్ళు వస్తే అస్సలు మీరు స్పందించకూడదు నాన్న, అసలు ఏం మాట్లాడకూడదు, కామ్ అయిపోవాలి. ఇంకా మీకేమైనా డౌట్ వస్తే కొంచెం పెద్దగా అరిస్తే ఇంకా పక్కనోళ్ళు అలా వస్తారు అలా వస్తారు అని చెప్తానమాట. కానీ వాళ్ళు గేట్ వేసుకొనే ఉంటారండి. కొన్ని చెప్పలేం కదా మనము. గేట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాకేంటంటే గ్రిల్స్ ఉంటాయన్నమాట. దానికి తాళం వేసేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో తీయొద్దు అని చెప్తాను. ఇంకా అలాగే వాళ్ళు తీయరు. అంటే ఇంకా వాడు ఏంటంటే తలుపు అయితే తీసి పెట్టుకొనే ఉంటాడనమాట. ఎందుకంటే తలుపు వేసుకుంటే భయమ్మా అని చెప్తున్నాడు. ఇంకా అందువల్ల ఏంటి తలుపు తీసి పెట్టుకొని గ్రిల్స్కి అయితే ఖచ్చితంగా అయితే ఆ లాక్ అయితే వేస్తాడండి. ఇందులో మాత్రం ఏ ఇది లేదు. మాకు అలాగే లోపలే బాత్రూము అండ్ ఇంకా వాష్రూమ్ వచ్చినా కానీ ఇంకా అన్ని లోపల బాత్రూంలోకి వెళ్తారనమాట. బయటికి అస్సలు వెళ్ళొద్దని నేను చెప్పే పాయింట్ అండి. ఏంటంటే ఎవరైనా పట్టుకొని వెళ్ళిపోయారంటే ఇంకా మిమ్మల్ని ఇంకా తీసుకొని వెళ్ళిపోతారు నాన్న, ఇంకా మీరు ఎక్కడ ఇంకా రాలేరు అది ఇది అని ఫస్ట్ నుంచి అయితే భయం పెట్టాను. ఆ తర్వాత నేనేంటంటే పిల్లలతో జర్నీ చేసేటప్పుడు బస్సుల్లో కానీ ట్రైన్లో కానీ అలా జర్నీ చేసేటప్పుడు నేను ఖచ్చితంగా అయితే అక్కడ బెగ్గర్స్ ఉంటారు కదండి, వాళ్ళనైతే ఖచ్చితంగా చూపిస్తాననమాట. వాళ్ళు ఏంటంటే బేబీస్ తీసుకొని ఇలాగా మనీ మనీ కావాలి అని చెప్పని అడుగుతూ ఉంటారు కదా, అలా చేస్తారు నాన్న ఇలా పట్టుకొని వెళ్ళిన వాళ్ళు. అందువల్ల ఏంటంటే చూసారా వాళ్ళు అలా ఉండారని కూడా నేను ఉదాహరణ కూడా చూపిస్తానండి. ప్రతిదీ చూపిస్తాననమాట. అలాగే మేము బజార్కి వెళ్ళేటప్పుడు కూడా ఇంకా ఈ ఏరుకునే వాళ్ళు ఉంటారు కదండి, ప్లాస్టిక్ అని అవని, వాళ్ళని కూడా ఉదాహరణగా చూపిస్తానంట. మనం ఏంటంటే ఇలాగ కొన్ని కొన్ని చెప్పాలండి. ఎందుకంటే ప్రజెంట్ చాలా వరకు కిడ్నాప్ కేసులని ఇలా కూడా ఉన్నాయి కదండి. పిల్లలు ఆడుకోవడానికి బయటకు వెళ్ళినా కానీ అప్పుడు కూడా మనమైతే జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి పిల్లలకి. అప్పుడు కూడా ఏంటంటే ఎవరైనా కానీ తెలియని వ్యక్తులను నువ్వు పిలిచినా కానీ నీకేమైనా స్నాక్స్ ఇచ్చినా కానీ తీసుకోకూడదు, తెలియని వ్యక్తులు కనిపించిన వెంటనే నువ్వైతే పరిగెత్తుకుంటూ వచ్చేయాలి అని ఇది కూడా చెప్తానండి. ఇవి కూడా మనము బయటికి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా చెప్పాలి.
ప్రజెంట్ అయితే ఫోన్లు చూసుకుంటూ పిల్లల్ని పట్టించుకోకుండా ఇటువంటి చిన్న చిన్న ప్రికాషన్స్ కూడా చెప్పకుండా అలా అయిపోయిందనమాట ప్రజెంట్ సిచ్యువేషన్. నువ్వు కొన్ని కొన్ని భయాలు నేర్పిస్తేనే కదండి పిల్లలకి కొంచెం భయం అనేది, ఆహా! ఇలా ఇలా జాగ్రత్త పడాలి అనేవి ఉంటాయి. ఫస్ట్ మనం కూడా మారాలన్నమాట. ఫోన్లు చూసుకుంటూ వాటి మీద ఫోకస్ అయితే పెట్టకూడదు. ఇటువంటివి కూడా చెప్పాలండి. అటువంటప్పుడు వాళ్ళకి ఏంటంటే కొంచెం మైండ్లో పడిపోతుంది. అలాగే కొంచెం బయటకు వెళ్ళినప్పుడు ఇటువంటి అనుమానాలు ఏమైనా వచ్చినా కానీ కొంచెం తెలివిగా కూడా బిహేవ్ చేస్తారనమాట. అలాగ నేనైతే చెప్తానండి మా పిల్లలకి. మా బాబు నేను ఇలా చెప్పినప్పుడు కొన్ని కొన్ని డౌట్లు అయితే అడుగుతాడనమాట. చిన్నోడి కంటే ఇంకా తెలియదు కదా, లక్కీకి అయితే తెలుసు, వాడు అడుగుతాడనమాట. ఇట్లాగా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు మేము ఆడుకునేటప్పుడు ఏం చేయాలమా అని అడుగుతూ అడుగుతాడనమాట. అప్పుడు దానికి నేను ఇచ్చిన సమాధానం ఏంటంటే, కొంచెం పెద్దగా అరవాలి నాన్న ఇట్లాగా తెలియని వాళ్ళని చెప్పని కొంచెం పెద్దగా హెల్ప్ హెల్ప్ అని కొంచెం పెద్దగా అరిస్తే ఆ చుట్టుపక్కల వాళ్ళు అలాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతారు అని కూడా నేనైతే వాడికైతే నేర్పిస్తానండి. అలాగనమాట. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకైతే జాగ్రత్తలు అయితే చెప్తానండి. ఇలాగా తెలియని వ్యక్తులు వచ్చినా కానీ కనీసం మన పక్కింటి వాళ్ళొద్దు, మీకు తెలిసిన వాళ్ళు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారని చెప్పినా కానీ వెళ్ళొద్దు నాన్న అని చెప్తాను. ఇంకా అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మన ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆర్డర్స్ ఖచ్చితంగా అయితే అందరూ అవి కూడా పెట్టుకుంటారు కదండి. అలాంటప్పుడు కూడా నేనేం చేస్తానంటే ఆల్రెడీ మనీ పే అయి ఉంటాయన్నమాట. ఫోన్ కూడా మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఓటీపీలన్నీ మన వాళ్ళు అడుగుతారు. వాళ్ళైతే బయటికి రా ఇదిగో పార్సిల్ తీసుకుందాం అన్నాగా నువ్వు బయటికి వెళ్ళొద్దు అని చెప్తాను నేను. అక్కడే తలుపు దగ్గర పెట్టేసి వెళ్ళిపోండి అని చెప్పమంటానమాట. ఇంకా అది కూడా ఒకటి జాగ్రత్త చెప్పాలండి. ఎందుకంటే ప్రజెంట్ ఎవరిని నమ్మడానికి లేదండి మనము. ఆహా! వాళ్ళు మంచోళ్ళే, వీళ్ళు వీళ్ళు అట్లా ఇట్లా అనుకోవడానికి లేదు. ఎవరిని మంచి అనుకోవటానికి లేదు, ఎవరిని చెడ్డ అట్లా అనమాట. అలాగా మన జాగ్రత్తలు మనము చెప్పాల్సిన జాగ్రత్తలు మనం చెప్పాలండి పిల్లలకి. అలాగనమాట. నేనైతే వాళ్ళకి ఇలాగా ప్రికాషన్స్ అయితే ఇచ్చేసి వెళ్తాను. ఇంకా అట్లాగనమాట. ఇక్కడేమో నేనైతే ఇంకా కాఫీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. ఎండలున్నాయండి. అసలు ఎలా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయి. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అలాగే ఎండలున్నాయి. వీడేమంటే మా విక్కీ ఏంటంటే పైకి వెళ్ళేసి వచ్చాడు. నేను అప్పుడే వాడికేమో అరే నీకు పాలు కల్పిస్తాను ఉండరా అని చెప్పేలోపు నేను కాఫీ కలుపుకునే లోపు మా పైన ఓనర్స్ ఉంటారనమాట. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాడు వాడు. వెళ్ళిన తర్వాత అక్కేమో వాడికి కాఫీ ఇస్తుంది. ఇప్పుడు ఏంటి కొంచెం లేట్ అయింది కదా, ఏమ్రా కాఫీ ఇచ్చిందంటే ఆహా ఇవ్వలేదు అని చెప్పనేసి ఇక్కడికి వచ్చేసి అదే కాఫీ అంటే పాలు ఇక్కడికి వచ్చేసి నా దగ్గర ఏడుస్తున్నాడు అనమాట, నాకు పాలు కావాలి అనేసి. అప్పుడు చెప్పాను నేను తాగుతా ఉండరా అని చెప్పేటప్పుడు నువ్వు తొందరగా వెళ్ళిపోయినావు కదరా, నీకు ఎందుకు ఇస్తారంటే ఇంక ఏడుస్తున్నాడు. ఇంక సరే అని చెప్పని వాడికైతే పాలైతే ఇచ్చాను. ఇంకా అలాగే బిస్కెట్స్ తింటారండి పిల్లలకి బాగా అలవాటు అనమాట ఇలాగా పాలల్లో బిస్కెట్లు అలా తినడము. అందుకని చెప్పనేసి ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చి ఇంక బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చాను నేను. బిస్కెట్ తింటూ ఉన్నారు. మా పెద్ద బాబు వచ్చి భగవద్గీత క్లాసెస్ చెప్తున్నారు వీడికైతే ఈవినింగ్గా. ఇక్కడ మాకు కొంచెం పెద్దోళ్ళు అనమాట వాళ్ళు. బ్రాహ్మణ్స్ ఉన్నారండి మా ఇంటికి ఆపోజిట్లో. పాపం వాళ్ళు అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా ఒక నలుగురు ఐదు పిల్లల్ని గ్యాదర్ చేసేసి వాళ్ళకైతే భగవద్గీత అయితే చెప్తున్నారు. నేను కూడా మా పెద్ద బాబుని ఇంకా భగవద్గీత నేర్చుకోవడానికి వెళ్ళని చెప్పనేసి పంపించాను. భగవద్గీత అనేది ఈ రోజుల్లో ఎవరు వినట్లేదు, కానీ ఇంకా వాళ్ళు చెప్తున్నారు అన్నప్పుడు పంపించడం మంచిది కదండి. కొన్ని కొన్ని మంచి మంచి బుద్ధులు నేర్చుకుంటారు కదా. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవ్వరూ బాగలేరు కదండి. పిల్లలకి మనం ఇలాగ కొన్ని కొన్ని ఇప్పటి నుంచే మంచి బుద్ధులు నేర్పిస్తూ వస్తే వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత తెలుసుకుంటారు కదా, అలా అనమాట. ఇక్కడేమో నేను ఆల్రెడీ చీకటి పడిపోయింది. ఇదిగో మా పెద్ద బాబు కూడా వచ్చాడా, ఇంకా వచ్చేసి మంచినీళ్ళు అలా తాగుతున్నాడండి. వాళ్ళంటే ఒక వన్ అవర్ అయితే చెప్తారు భగవద్గీత. ఇలా చెప్పేసి ప్రసాదంగా ఏదో ఒకటి చిన్నగా బెల్లమనో శనగలో ఒక పండు అలాగా పెడతారు. ఇంకా అలాగుంటుందన్నమాట. వీళ్ళు భగవద్గీత నేర్చుకుంటున్నారు పిల్లలు. పెద్ద చిన్న బాబునేం పంపిస్తాను, కొంచెం అల్లరి చేస్తాడు. అందువల్ల ఏంటంటే వాడిని పంపించిన అనమాట నేను. ఇక్కడేమో నేను అల్లం పేస్ట్ వేద్దాంలే అయిపోయిందని చెప్పని అల్లము అలాగే తెల్లగడ్డలు ఇవి రెండు తెచ్చేసి తెల్లగడ్డలు అవన్నీ ఒలిచేద్దాంలే, అల్లం కూడా అయితే బాగా కడిగేసి పెట్టేశానండి పక్కన. ఇంక ఇది కూడా అయితే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. వంట రూమ్లోకి వెళ్ళాలంటే భయం వేస్తుందండి. హాల్లో కూర్చొని ఫ్యాన్ వేసుకొని ఇలా కట్ చేస్తూ ఉన్నాను. పిల్లలతో మాట్లాడుతూ వాడినైతే ఏం నేర్పించారా అవన్నీ చెప్తూ ఉన్నాను. ఇంక పిల్లలు ఏంటంటే ఇలా ఉంటుందండి నా ఇల్లు అయితే. వాళ్ళ గోల్ ఇంకా ఇల్లు ఎలా చేసినా కానీ ఇంకా వదిలేస్తాను నేనైతే, ఇంకా తప్పదు కదండి. కానీ ఇంట్లో పిల్లలు సేఫ్గా ఉన్నారు కదా అనేది. కానీ కొంచెం నాకైతే మనం సేఫ్గా ఉన్నా కొంచెం టెన్షన్గా ఉంటుందండి. కానీ దేవుడి మీద భారమేసి వెళ్ళామంటే ఇంక దేవుడే చూసుకుంటాడు అట్లా అనమాట. ఇక్కడేమో పొంగలైతే చేశాను నైట్కి టిఫిను, వేడి వేడి పొంగలి, అలాగే దాంట్లో చట్నీ చేశానమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంక ఇదేనమాట నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళంటే కొంచెం లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం. Thank you అండి. వీడియో.